మనం భారతదేశం గురించి తెలుసుకున్నాం కదా, భారతదేశ ఉనికి. ఇప్పుడు భారతదేశ విస్తీర్ణం గురించి తెలుసుకుందాం. భారతదేశ వైశాల్యం 32,87,263 చదరపు కిలోమీటర్లు. దీన్ని 3.28 మిలియన్ చదరపు కిలోమీటర్లు అంటాం. విస్తీర్ణ పరంగా ఇండియా ప్రపంచంలో 7వ స్థానంలో ఉంది. విస్తీర్ణ పరంగా అతిపెద్ద దేశాలు ఏంటో చూద్దాం. వీటి కోడ్ కూడా పెట్టాను. Russia, Canada, America, China, Brazil, Australia, India, Argentina. ఇటు రష్యా అంటే RCA equal to CBA. Russia, Canada, America RCA. CBA China, Brazil, Australia. లాస్ట్గా ఇండియా, అర్జెంటీనా గుర్తుంచుకోవాలి, సరిపోద్ది. మన India 7th place. RCA equal to CBA. R అంటే Russia, Canada, America, Brazil, Australia, China, Brazil, Australia. RCA equal to CBA. ప్రపంచంలో భారతదేశ వైశాల్యం 2.4% మాత్రమే. ప్రపంచ వైశాల్యంలో భారతదేశ వైశాల్యం 2.4% మాత్రమే. భౌగోళిక విస్తీర్ణంలో భారతదేశ విస్తీర్ణం 0.57% మాత్రమే. జనాభా పరంగా ఇండియా ప్రపంచంలో second place, first place China. ఇది 2023లో. ఇప్పుడు India first place. Thank you friends.